ఫ్రెండ్స్, నేను మీ సాగర్ ని కడప నుండి. మనం ఈరోజు వచ్చేసి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి, అందులో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అండ్ టెలికమ్యూనికేషన్ కి సంబంధించి ఏవేవి ఎలా గుర్తు పెట్టుకుందామో సింపుల్ కోడింగ్ ద్వారా నేర్చుకుందాం. మళ్ళీ చెప్తున్నా, ఇది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సంబంధించి science and technology group one two, అదే విధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి గ్రూప్ వన్ టూ కు సంబంధించి మిగతా ఇతర అన్ని పోటీ పరీక్షలకు కూడా జనరల్ స్టడీస్ లో భాగంగా ఉపయోగపడుతుంది. మళ్ళీ చెప్తున్నాను, మనకు సాగర్ లిన్సీ అనే యాప్ లో మీకు గ్రూప్ టూ కోడింగ్ క్లాసులు, గ్రూప్ టూ మెయిన్స్ కి సంబంధించి కోడింగ్ క్లాసులు మనం ప్రారంభించాము. దాన్ని ఖచ్చితంగా వినియోగించుకోండి. కనిపిస్తున్న నెంబర్ మీరు సంప్రదిస్తే మీకు వివరాలు తెలపగలము. అయితే గమనించండి, ఎలా గుర్తు పెట్టుకోవాలంటే సింపుల్ వేలో చెప్తున్నాను. పూర్తి క్లాస్ కావాలంటే సాగర్ లిన్సీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ world world web world wide web W W dot ఎవరు అసలు కనుగొన్న వారు ఎవరు అంటే Tim Berners Lee, Tim Berners Lee, Robert Cilia. అయితే కొన్ని మాత్రం నేర్పిస్తారు ఇక్కడ మీకు. మొత్తం క్లాస్ కావాలంటే మీరు కంపల్సరీగా సాగర్ లిన్సీ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. యాహూ యాహూ కనిపెట్టింది ఎవరంటే జెర్రీ యాంగ్, డేవిడ్ ఫిలో. అదేవిధంగా యూట్యూబ్ కనుగొన్నది ఎవరంటే YouTube Chad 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 Hurley Chad Hurley, Steve Chen, Jawed Karim. గమనించాలి యూట్యూబ్ యూట్యూబ్ ను. నెక్స్ట్ వచ్చేసి ఫేస్బుక్ వచ్చేసి Mark Zuckerberg, Mark Zuckerberg. Next WhatsApp వచ్చేసి John John Koum John Koum Acton. Next వచ్చేసి వాట్సాప్. నెక్స్ట్ జూమ్ వచ్చేసి ఎరిక్ యువాన్, ఎరిక్ యువాన్. అదేవిధంగా టిక్ టాక్ వచ్చేసి టిక్ టిక్ టాక్ వచ్చేసి బైట్ బైట్ డాన్స్. అయితే ఇవన్నీ పేర్లు ఇలా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే మన పరీక్షల్లో ఇక్కడ బహుళైచ్ఛిక ఇక్కడ ఆబ్జెక్టివ్ టైప్ ప్రశ్నిస్తాడు, జవాబు వాడేస్తాడు. కాబట్టి ఎలా గుర్తుపెట్టుకుందాం ఒకసారి చూద్దామా. చూడండి, ఇక్కడ టిక్ టాక్ ఉంది, ఇక్కడ టిక్ టాక్ టిక్ టాక్ ఉంది. ఇక్కడ టిక్ టాక్ వచ్చేసి బయట డాన్స్. ఈ కాలంలో ఇటీవల కాలంలో ప్రతి ఒక్కరు టిక్ టాక్ చేస్తున్నారు. బయట డాన్స్ చేసి బయట డాన్స్ చేసి టిక్ టాక్ లో అప్లోడ్ చేస్తున్నారు. బయట డాన్స్ చేసి టిక్ టాక్ లో అప్లోడ్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి జూమ్. ఇటీవల కాలంలో మనం మామూలుగా మీటింగ్ అంటే ఒక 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 చోట గ్యాదర్ అయ్యి మీటింగ్ పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఎవరు చూసినా కూడా జూమ్ లో మీటింగ్ పెట్టుకుంటున్నారు, జూమ్ లో మీటింగ్ పెట్టుకున్నారు. కాబట్టి యువకులు యువకులకు ఎర్రి పడుతుంది. ఎందుకు జూమ్ లో మీటింగ్ పెడుతున్నారని యువకులకు యువాన్ యువాన్ ఎర్రి పడుతుంది, ఎర్రి పడుతుంది యువకులకు. ఎర్రిన్ ఎరిక్ యువాన్ ఎరిక్ యువాన్ ఎర్రి పడుతుంది యువకులకు. ఎందుకంటే ఎప్పుడు చూసినా జూమ్ లో మీటింగ్ రండి, జూమ్ లో మీటింగ్ రండి అని పిలుస్తున్నారు కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి వాట్సాప్. మనము నిద్ర లేస్తానే చూసేది వాట్సాప్, ఏం మెసేజ్లు వచ్చినాయా చూసేది వాట్సాప్. అయితే వాట్సాప్ ఎవరు కనుగొన్నారంటే Jan Koum, Jan Koum Koum. Next Acton Acton. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుందంటే వాట్సాప్ ను జాన్ కాముగా ఆన్ చేస్తాడు. వాట్సాప్ ను జాన్ కాముగా ఆన్ చేస్తాడు. ఎవరు ఎవరు లేనప్పుడు, ఎవరు ఎవరు ఉన్నా కూడా, ఎక్కడ ఉన్నా కూడా జాన్ వచ్చేసి జాను కాముగా జాన్ కాముగా ఆన్ చేస్తాడు. జాన్ కాముగా ఆన్ చేసేది ఏది? వాట్సాప్ ను జాన్ కాముగా ఆన్ చేస్తాడు. ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫేస్బుక్. గమనించండి, ఫేస్బుక్ అందరికి తెలిసిందే, మార్క్ జుకర్బర్గ్, మార్క్ జుకర్బర్గ్. అయితే బర్గర్ అనగా బర్గర్, బర్గర్ గుర్తుంటుంది మనకు చాలా. అదే అండి, శాండ్విచ్ అని, బర్గర్ అని ఉంటాయి కదా, బర్గర్. అయితే ఫేస్బుక్ చూసేటప్పుడు ఖచ్చితంగా బర్గర్ తినాలి, ఫేస్బుక్ చూసేటప్పుడు ఖచ్చితంగా బర్గర్ తినాలి. ఈ విధంగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి యూట్యూబ్ ఉందండి. యూట్యూబ్ యూట్యూబ్ ప్రతి ఒక్కరు యూట్యూబ్ లో వీడియోలు చేసి అప్లోడ్ చేస్తున్నారు. అది విద్యాపరంగా ఏ విధమైన ఏ విధంగా చూస్తే యూట్యూబ్ లో వాళ్ళు వీడియోలు చేసి అప్లోడ్ చేస్తున్నారు. అయితే గమనించండి మిత్రులారా, దీన్ని ఎలా గుర్తుపెట్టుకుందామంటే ఇక్కడ ఎవరెవరంటే Jawed Karim, Steve Chen, Chad Hurley. అయితే ఇక కరీం అనే వ్యక్తి గమనించాలి, కరీం అనే వ్యక్తి ఆ తన చేను కాడ, చేను చేను అంటే సేలు, చేను అంటారు కదా, అంటే వరి పొలంగా అంటే చేను కాడ ఏదైనా పంట పొలాలండి, తన చేను అంటారు కదా, గమనించాలి. ఇక్కడ కరీం అనే వ్యక్తి తన చేను కాడ హార్లిక్స్ తాగుతూ యూట్యూబ్ లో వీడియోలు చూస్తున్నాడు. కరీం అనే వ్యక్తి కరీం అనే వ్యక్తి తన చేను కాడ చేను కాడ చేను కాడ హార్లిక్స్ తాగుతూ యూట్యూబ్ వీడియోలు చేస్తున్నాడు, లేకపోతే యూట్యూబ్ వీడియోలు చేస్తున్నాడు, చూస్తున్నాడు అనొచ్చు, చేస్తున్నాడు అనొచ్చు. ఈ విధంగా యూట్యూబ్ ను కనుగొన్న వారిని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ యాహూ, యాహూ ఉంది కదా, Jerry Yang, David Filo, David Filo, Yahoo. Yahoo అంటే మనకి ఏది గుర్తొచ్చింది? Yahoo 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 అని గుర్తొస్తుంది కదా. అయితే నేను ఎలా గుర్తుపెట్టే యంగ్ యంగర్స్ వచ్చేసి యంగ్ డేవిడ్, యంగ్ డేవిడ్ వచ్చేసి యంగ్ డేవిడ్ వచ్చేసి ఒక పిల్లతో ఒక పిల్లతో ఏం చేస్తున్నాడు? యాహూ యాహూ అని డ్యాన్స్ వేస్తున్నాడు. గమనించాలి, యంగ్ డేవిడ్ యంగ్ డేవిడ్ ఒక పిల్లతో ఏం చేస్తున్నాడు? యాహూ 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 అని డ్యాన్స్ చేస్తున్నాడు. యంగ్ డేవిడ్ ఫిల్లో అని గుర్తుపెట్టుకోవచ్చు, పిల్ల అనగా ఫిల్లో అని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి వరల్డ్ వైడ్ వెబ్. ఇప్పుడు ప్రతి ఒక్కరు మనం ఆన్ చేస్తారు, డబ్ల్యూడబ్ల్యూ డాట్ అని కొడతారు కదా, డబ్ల్యూడబ్ల్యూ డాట్ అని కొట్టి దాని మిగతాది ఏం కావాలో ఇప్పుడు ఏపీపీఎస్సీ డాట్ కామ్ అని, ఏపీపీఎస్సీ ఆల్ టికెట్ డౌన్లోడ్ అలా అలా కొడతారు. అయితే ఇక్కడ దీన్ని కనుగొన్న వాళ్ళు అంటే టిమ్ బెర్నర్స్లీ, రాబర్ట్ సిలియా. ఇక్కడ గమనించారు, టిమ్ బెర్నర్స్లీ, రాబర్ట్ సిలియా. అయితే ఇది ఎలా గుర్తుపెట్టు అంటే ఇక్కడ వరల్డ్ వైడ్ వెబ్ అంటే డబ్ల్యూడబ్ల్యూ కనుగొన్నప్పుడు వాళ్ళు టీమ్ గా కనుగొన్నారు. వాళ్ళు వాళ్ళు డబ్ల్యూడబ్ల్యూ డాట్ కామ్ అనేది వాళ్ళు టీమ్ గా కనుగొన్నారు. అయితే కనుగొన్న తర్వాత వాళ్ళు సీలిపోయారంట, వాళ్ళు టీమ్ గా ఉండకుండా సీలిపోయారంట. ఎప్పుడు దేని గురించి ఇది? డబ్ల్యూడబ్ల్యూ డాట్ కనుగొనేటప్పుడు వాళ్ళు టీమ్ గా ఉన్నారు, team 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 Berners Lee team Berners Lee. అయితే దాని తర్వాత వాళ్ళు వచ్చేసి సీలిపోయారు, రాబర్ట్ సీలియా. ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, ఇటువంటి క్లాసులే కాదు, అనేకమైన క్లాసులు అనేకమైన క్లాసులు మన గ్రూప్ టూలో గ్రూప్ టూలో దాదాపు రెండు వందల ఇరవై ఐదు మార్కులు, నాలుగు సబ్జెక్టులు అంటే ఒక ఎకానమీకి తప్ప మిగతా మిగతా ఏపీ హిస్టరీ, అదే విధంగా పాలిటీ డెబ్బై ఐదు మార్కులు పాలిటీ, మన సైన్స్ అండ్ టెక్నాలజీ అన్ని కూడా కోడింగ్ రూపంలో మీకు వస్తాయని తెలియజేస్తున్నారు. అందరికన్నా మనం ముందుండాలంటే ఎక్కువ సమయం ఉంది. ఈ సమయంలో పూర్తిగా ఫస్ట్ నుంచి మనం మనం క్లాసులు స్టార్ట్ చేశాం, దాదాపు మీకు ఎగ్జామ్ వరకు కూడా మీకు ఇస్తున్నాము అని మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు యాప్ డౌన్లోడ్ చేసుకుని ఇప్పుడు క్లాసులు తీసుకున్న వారికి ఎగ్జామ్ వరకు ప్రతి ఒక్క రోజు మీకు క్లాస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. సింపుల్ వేలో సింపుల్ వేలో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కోచింగ్ సెంటర్లో ఇరవై వేలు ఇరవై ఐదు వేలు పెట్టి మనం చేరడం కన్నా పుస్తకాలు తీసుకుని దాదాపు మెయిన్ మెయిన్ ఎక్కువ సమయం కేటాయించడం అనేది మిన్న. అది నా సలహా, గమనించాలి మిత్రులారా. మళ్ళీ చెప్తున్నా, ఇటువంటి ఇప్పుడు మనం చదువుకున్న రివిజన్ చేస్తున్నాం, ఒకసారి చూడండి. పూర్తి క్లాస్ కావాలంటే మళ్ళీ చెప్తున్నాను, యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి టిక్ టాక్ బయట డాన్స్ వేసి టిక్ టాక్ టిక్ టాక్ లో అప్లోడ్ చేస్తున్నారు. ఇక్కడ Zoom meetings Zoom meetings Zoom meeting Zoom meeting అంటే ఎర్రి పడుతుంది యువకులకు, ఎర్రికి యువాన్. నెక్స్ట్ వాట్సాప్ జాను కాముగా ఆన్ చేస్తున్నాడు, జాను కాముగా ఆన్ చేస్తున్నాడు ఆక్టన్. నెక్స్ట్ ఫేస్బుక్ ఫేస్బుక్ చూసేటప్పుడు ఖచ్చితంగా బర్గర్ తినాలి, బర్గర్ అనగా మార్క్ జుకర్ బర్గ్. నెక్స్ట్ వచ్చేసి యాహూ అనగా యాహూ యాహూ ఇక్కడ యంగ్ యంగ్ డేవిడ్ ఒక పిల్లతో యాహూ యాహూ అని డ్యాన్స్ చేస్తున్నాడు. Next world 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 wide అంటే డబ్ల్యూడబ్ల్యూ డాట్ వచ్చేసి తయారు చేసినప్పుడు వాళ్ళు టీమ్గా ఉన్నారు, తర్వాత సీలిపోయారు. టిమ్ బెర్నర్స్ లీ సీలిపోయారు రాబర్ట్ సీలియా. ఈ విధంగా మనం క్లాసులు ఉంటాయి. ప్రతి ఒక్క క్లాస్ ఈ విధంగా ఉంటుంది, సింపుల్ వేలో ఉంటుంది. తప్పనిసరిగా మీకు ఆ నెంబర్ సంప్రదిస్తే మీకు అన్ని విషయాలు మీకు తెలుపరవు.